చెప్పు.
నేను కాలేజీకి వచ్చిన, ధర్మపురి వచ్చిన, కులం సర్టిఫికేట్ తీసుకుంటానికి గెస్ట్ ఎంఆర్ఓ ఆఫీస్కి తీసుకొచ్చిండు గంగాధరి.
చెప్పు.
మా పెద్ద బంధు ధర్మపురి.
Right sir.
Jagtial జిల్లా ధర్మపురి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక గ్రామంలోని యువతి పోలీస్ స్టేషన్కి వచ్చి దరఖాస్తు ఇచ్చినది. అదేమనగా, వెలుగు గంగాధర్ అనే వ్యక్తి తనను అత్యాచారం చేసి ఆమెను న్యూడ్గా చేసి ఆ వీడియో అనేది ఇంకొక వ్యక్తికి పంపినాడని దరఖాస్తు ఇవ్వగా ధర్మపురి ఎస్ఐ ఉదయ్ కుమార్ కేసు నమోదు చేయడం జరిగింది. దాని తర్వాత నిన్న నేను అతన్ని, వెలుగు గంగాధర్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. అతని మీద రేప్ కేసు మరియు వీడియో తీసి, న్యూడ్ వీడియో తీసి వైరల్ చేసినందుకు గాను అతని మీద కేసులు నమోదు చేసి రిమాండ్ చేయడం జరిగింది.
కంప్లైంట్ ఇచ్చి.